Dalavayi Subrahmanyam, Andhra Pradesh police అధికారుల సంఘం రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి, అమరావతి. నేను రిటైర్డ్ అయ్యి 5వ సంవత్సరం వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు అనేటటువంటి నీతి నిజాయితీలకి నిలువుటద్దంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులుగా ఎన్నిక కాబడటం, ఈ కూటమి గవర్నమెంట్ రావటానికి ముఖ్య కర్త అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం ఈరోజు జరుగుతూ ఉంది. వింగ్స్ అండ్ స్వింగ్స్ గ్రూప్ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియంలో కేక్ కటింగ్ పెట్టారు. ఈ మా చుండూరు నరసింహారావు, ఈ మా గ్రూప్ కమాండర్ గారి ఆధ్వర్యంలో మిత్రులందరూ కూడా హాజరయ్యారు. మనం పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నేను మీరు తలదించుకునే పని చెయ్యను అన్నాడు. ఆ విధంగానే అతని సర్వస్వం సర్వశక్తులు ఒడ్డి ఆయన ఈ కూటమి గవర్నమెంట్ రావటానికి ముఖ్య కారకులయ్యారు. మనం చేయాల్సిందల్లా ఒకటే పని, బ్లైండ్గా పవన్ కళ్యాణ్ని ఫాలో అవటం. నీతి నిజాయితీలు కలిగిన వాడు పవన్ కళ్యాణ్ వెంట ఉంటాడు. జై Pawan Kalyan, happy birthday to you Pawan Kalyan. జై జనసేన, జై కూటమి, జై చంద్రబాబు, జై మోడీ.